నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు, Gulf దేశాల్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఈద్ ఆల్ ఫితర్ రంజాన్ పండుగ తర్వాత ఈద్ ఆల్ అదా బక్రీద్ పండుగను మనం చూసుకుంటే అత్యంత ఘనంగా అయితే జరుపుకుంటారు కువైట్ మరియు Gulf దేశాల్లోని ప్రజలు. అలాగే దానికి సంబంధించి అంతర్జాతీయ ఖగోళ శాస్త్ర కేంద్రం కీలక ప్రకటన చేసింది. పద్నాలుగు వందల నలభై ఆరు దూల్ ఆల్ హిజా యొక్క నెలవంక దర్శనం మే ఇరవై ఏడవ తేదీ మంగళవారం ఇస్లామిక్ ప్రపంచమంతటా ఇస్లామిక్ దేశాలలో కనపడుతుందని ప్రకటించింది. దీని ఆధారంగా మే ఇరవై ఎనిమిది బుధవారం దూల్ ఆల్ హిజ్జా మొదటి రోజు అవుతూ ఉందని చెప్పేసి, జూన్ ఆరు శుక్రవారం చాలా ఇస్లామిక్ దేశాలలో ఈద్ ఆల్ అదా మొదటి రోజు అవుతుందని చెప్పేసి అంతర్జాతీయ ఖగోళ శాస్త్రం ప్రకటించిందనమాట. ప్రస్తుతం రేపు రాత్రి, రేపు మంగళవారం రాత్రి మనం చూసుకుంటే కువైట్ మరియు ఇస్లామిక్ దేశాలలో నెలవంక దర్శనమిస్తూ ఉందని చెప్పి నలభై మూడు నిమిషాల పాటు నెలవంక ఆకాశంలో దర్శనమిస్తుంది. ఆ యొక్క నెలవంకను బట్టి జూన్ ఆరవ తేదీ శుక్రవారం ఈద్ ఆల్ ఆదా బక్రీద్ పండుగ కువైట్ మరియు ఇతర ఇస్లామిక్ దేశాలలో జరుగుతూ ఉందని చెప్పేసి, అలాగే ఇండియా విషయానికి వస్తే కానీ జూన్ ఏడవ తేదీ శనివారం బక్రీద్ పండుగ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే కానీ Gulf దేశాలలో జరిగిన పండగ జరిగిన ఒక రోజు తర్వాత ఇండియాలో అయితే పండుగ జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం ఎలా జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.